చదువుకోవడానికి, ఉద్యోగం చేయడానికి భారతీయ యువత విదేశాలకు వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎలాంటి చదువులు, ఉద్యోగాలు ఉంటాయో తెలుసుకోవడం ముఖ్యం. ఇలా అమెరికా, germany, ఆస్ట్రేలియా లాంటి టాప్ పది దేశాల గురించి తెలుసుకుందాం. చాలా మందికి మంచి చదువుల కోసం విదేశాలకు వెళ్లాలని ఉంటుంది. ఇంజనీరింగ్ లేదా ఏదైనా డిగ్రీ అయిపోగానే విదేశాలకు వెళ్ళడానికి రెడీ అవుతారు. అలా చదువు కోసం వెళ్ళి అక్కడే సెటిల్ అవ్వాలని చాలా మంది అనుకుంటారు. మన దగ్గర నుంచి కూడా ఏటా ఎంతో మంది యంగ్స్టర్స్ విదేశాలకు వెళ్తున్నారు. కొందరు స్టూడెంట్స్ సరైన గైడెన్స్ లేక విదేశాలకు వెళ్ళిన తరువాత ఇబ్బంది పడుతుంటారు. అందుకే మనం ఏ దేశానికి వెళ్తున్నాం, అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఏ ఏ కాలేజీలు ఉంటాయి, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అక్కడ చదువుకోవటం ఎలా, చదువు అయిపోయాక జాబ్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకొని వెళ్తే మంచిది. ఇప్పటి వరకు భారతీయులు కొన్ని దేశాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చదువు పూర్తి చేసి ఉద్యోగాలు చేస్తున్నారు. కొత్తగా విదేశాలకు వెళ్లాలనుకునే స్టూడెంట్స్ కూడా ఇలాంటి దేశాలను ఎంచుకుంటే మంచిది. మన వాళ్ళు ఆల్రెడీ ఉండటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినా ఎలా సాల్వ్ చేయాలో తెలుస్తుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదులో చదువు, ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లే వాళ్ళు ఈ పది దేశాలకు ఇంపార్టెన్స్ ఇవ్వవచ్చు. అందులో మొదటగా అమెరికా. భారతీయ విద్యార్థుల డ్రీమ్ కంట్రీ అమెరికా. మన వాళ్ళు చదువు, ఉద్యోగం కోసం ఎక్కువగా అమెరికాకే వెళ్తున్నారు. అక్కడ ఫేమస్ హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ లాంటి యూనివర్సిటీలో చదవాలని కలలు కంటారు. ఇలా చదువు, ఉద్యోగం కోసం ఇండియా నుంచి అమెరికాకు వెళ్లే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. స్టూడెంట్స్కు చదివేటప్పుడే పార్ట్ టైం జాబ్ చేసే ఫెసిలిటీ కూడా ఉంది. చదువు అయిపోయాక అక్కడే జాబ్ చేసి సెటిల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో కూడా చాలా మంది అమెరికా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇక రెండవది germany. భారతీయులు ఎక్కువగా ఉండే దేశాల్లో germany కూడా ఒకటి. ఇక్కడ ఇంజనీరింగ్, IT, science ఫీల్డ్లో మంచి టాలెంట్ ఉన్న వాళ్ళకు మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే మంచి చదువుల కోసం స్టూడెంట్స్కి ఇక్కడ వెళ్తుంటారు. తక్కువ ఖర్చుతో మంచి ఎడ్యుకేషన్ దొరుకుతుంది. ఎకానమికల్గా గాను germany చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దీనివల్ల ఈ దేశానికి వెళ్లే భారతీయుల సంఖ్య ఈ సంవత్సరం కూడా ఎక్కువే ఉంది. ఆస్ట్రేలియా. ప్రపంచంలో మంచి యూనివర్సిటీలు ఉన్న దేశాలు ఆస్ట్రేలియా కూడా ఒకటి. అందుకే విదేశాల నుంచి, ముఖ్యంగా ఇండియా నుంచి ఇక్కడ మంచి చదువుల కోసం ఎక్కువగా వెళ్తున్నారు. canada. మిగతా దేశాలతో పోలిస్తే canada వెళ్ళడం చాలా ఈజీ. చాలా సాఫీగా ఇమ్మిగ్రేషన్ ప్రాసెస్ పూర్తవుతుంది. ఇక్కడ జాబ్ అవకాశాలు కూడా ఎక్కువే. టాలెంట్ ఉన్న ఉద్యోగులను ఈ దేశం ఆర్థిస్తుంది. బ్రిటన్. మంచి చదువులకు బ్రిటన్ ప్రపంచంలోని టాప్ ప్లేస్లో ఉంది.